హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు చామ దుంపలతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఈ చామగడ్డలని శుభ్రంగా కడిగి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత వడకట్టుకొని దానిపై నుంచి కొద్దిగా చల్లటి వాటర్ పోసుకుంటే ఇలా దానిపైన ఉండే పొట్టు కంప్లీట్గా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ చామదుంపల పొట్టు కంప్లీట్గా తీసుకున్న తర్వాత వాటిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై బనాలి పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కాక ఈ చామదుంపల ముక్కలన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ మరియు కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల దానికి ఉన్న జిగురు కంప్లీట్గా పోతుందండి. మళ్ళీ అదే బనాలిలో కొద్దిగా ఆయిల్ని పోసుకొని అది కొంచెం వేడెక్కాక పోపు దినుసుల్ని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్ని సన్నగా తరుక్కొని అవి కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి మరియు కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసి మరి కాసేపు మగ్గనివ్వాలి. అలాగే కొద్దిగా పసుపును మరియు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని అలాగే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేయాలి. మనం ముందుగానే వేసుకున్నాం కనుక రుచికి తగినట్టుగా మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక చామదుంపల్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చివరగా ఒక స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చామగడ్డ ఫ్రై రెడీ అయిందండి. ఇలా ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ ఫ్రైని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలంటే please like, share and subscribe my channel. Thank you for watching.